ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాల్లో నఖదీప్తి సంచన్న నమజ్రణ తమోగుణ అనే నామాన్ని చెప్పుకుంటున్నాం. సురసింధువు అనగా ఆకాశగంగ. హరికి పాదములందు శివునికి శిరస్సునందు ఉండేది గంగ. లక్ష్మీదేవికి శ్రీహరిపై ప్రణయ కలహమును ప్రదర్శించగా హరి ఆమెను శాంతపరచెను. ఆమె తన భర్త పాదములకు ప్రణమిల్లెను. అప్పుడు విష్ణు పాదోద్భవి గంగ యందు వికసించిన ఎర్ర తామర పుప్పొడి ఆ తల్లి పాపిడి కంటుకొని ఎర్ర సింధూరము ధరించినట్లు శోభించెను. ఒకసారి పార్వతితో శివుడు సరసలాపలు ఆడుచుండగా ఆమె ప్రణయకోపనికి ప్రదర్శించగా శివుని జటాజూటమందుల గంగా నది పక్కుమన నవ్వింది. సవిత నవ్వుకు కోపించిన దేవి తన కాలితో ఆ గంగను తాకింది. ఆ గంగ ఎందలి ఎర్ర తామర పుప్పొడి దేవి పాదములకు లాక్షారాగముతో పారాణి శోభను కలిగించింది అని వర్ణించబడింది. మంత్రశాస్త్రంలో చిన్న మస్తాదేవియే రేణుక అని ఒకచోట వర్ణించబడింది. తన చేతి ఖడ్గంతో నరికి ఆ రక్తసికమైన తలను ఒక చేతితో ధరించి తలపై లేని దేవి చిన్న మస్తాదేవి. ఈ దేవి ఆరాధన వల్ల అతీత శక్తులు లభిస్తాయి, అతీంద్రియ శక్తులు కూడా లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.